N today news కి స్వాగతం.
అందరూ పడ్డారా? నుంచున్నారా? పడ్డారా? పడలేదు అందరూ.
వీడియో
ఓకే ఓకే.
వినండి వినండి. నాగిరెడ్డిగూడెం గ్రామ ప్రజలందరికీ కూడా ఎక్సైజ్ శాఖ యొక్క విజ్ఞప్తి. రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా నాటుసారా నిర్మూలన కోసం నవోదయం 2 అనేటువంటి ప్రోగ్రామ్ని మొదలుపెట్టడం జరిగింది. దీనివల్ల మన జిల్లాలో, మన గ్రామంలో నాటుసారా అనేటువంటి పూర్తిగా నిర్మూలన జరిగేటువంటి ప్రయత్నం జరుగుతుంది. దానికి గ్రామస్తులందరూ కూడా సహకరించి నిన్నటి వరకు ఏం జరిగిందో దాన్ని పక్కన పెడదాం. ఇక ముందు నుంచి మనం ప్రజల యొక్క ప్రాణాలకి చాలా హానికరమైనటువంటి నాటుసారాయిని తయారు చేయకుండా ప్రభుత్వానికి మనం సహకరిస్తూ, ప్రభుత్వం నుంచి మనకి ఎవరైనా సరే నాటుసారాయి మీద ఆధారపడి జీవించేటువంటి వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే అటువంటి వాళ్ళకి చేయూత ప్రభుత్వం ద్వారా ఏమన్నా వాళ్ళకి ఆర్థిక సహాయం కానీ ఇటువంటివి జరిగేటువంటి ప్రయత్నంలో మన గ్రామంలో కూడా అటువంటి వాళ్ళని సెలెక్ట్ చేసి మహిళలు కానివ్వండి, లేకపోతే పని లేనటువంటి వాళ్ళు, అలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక వారికి ప్రత్యామ్నాయమైనటువంటి మార్గాలు కూడా చూడటం జరుగుతుంది. అదేవిధంగా గ్రామస్తుల సహకారం పూర్తిగా ఉన్నట్టయితే ఇది ఖచ్చితంగా మనం నెల రెండు నెలల్లోనే మనం ఈ విధంగా సాధించగలుగుతాం. అట్లా కాకుండా కనుక చేసినట్టయితే ప్రభుత్వానికి వ్యతిరేకంగా ప్రభుత్వం చేయొద్దని మనం చేసినట్టయితే దాని పర్యవసానాలు కూడా తీవ్రంగానే ఉంటాయి. గతంలో లాగా ఓట్ల కొట్టేసి వెళ్ళిపోవడం లేకపోతే ఇంకోటి ఉండదు. ఆ ఓటు ఖచ్చితంగా ఎవరిది, ఆ బెల్లం ఎవరు సప్లై చేశారు, సరుకు ఎవరు సప్లై చేశారు, వీళ్ళందరి మీద కూడా కేసులు రాయడం జరుగుతుంది. ఈ మధ్య నూజివీడు సర్కిల్లో కూడా ఇక్కడి నుంచి సారా వెళ్ళినటువంటి ముగ్గురు నలుగురు ముద్దాయిల్ని అక్కడ ఇన్వాల్వ్ చేయడం జరిగింది. వాళ్ళని కూడా ఈ రోజు అరెస్ట్ చేయడం జరిగింది. ఇది ఇక ముందు కూడా జరుగుతుంది. స్వచ్ఛందంగా కనుక మనం మానివేసినట్లయితే కనుక కలెక్టర్ గారి దృష్టిలోను, తర్వాత ఎక్సైజ్ మంత్రి గారి దృష్టిలోను పెట్టి ఈ గ్రామాభివృద్ధికి ఎక్సైజ్ శాఖ తప్పనిసరిగా కృషి చేస్తుంది. అలా కాకుండా కనుక చేసినట్లయితే చట్టం తన పని తాను చేసుకుంటున్నట్టుగా చట్ట ప్రకారంగా చర్యలు తీసుకుంటారు. తర్వాత బాగా వినకుండా అదే పనిగా ఇదే వృత్తి పెట్టుకుని చేసేటువంటి వాళ్ళ మీద పీడీ చట్టాన్ని కూడా ప్రయోగిస్తారు. ఆ పీడీ చట్టం వల్ల ఏమవుతుందంటే కనీసం ఒక సంవత్సరం వరకు ఎటువంటి బెయిల్ లేకుండా కూడా లోపల ఉండాల్సిన పరిస్థితి వస్తుంది. కాబట్టి అక్కడ దాకా తెచ్చుకోకుండా మనందరం కూడా, మన గ్రామంలో చాలా మంది ఉన్నారు, ఉపాధ్యాయులు ఉన్నారు, ఉద్యోగస్తులు ఉన్నారు, ఎంతమంది ఉన్నారు. అది వాళ్ళకు కూడా చెడ్డ పేరు. నాగిరెడ్డిగూడెం అనగానే మా ఊళ్ళో ఎలా జరుగుతుందా అనేటువంటి పరిస్థితి. వాళ్ళకు కూడా కలెక్టర్ గారి ఆఫీస్లో ఉన్నారు, ఎంఆర్ఓగా ఉన్నారు, రకరకాల ఉద్యోగాలు చేస్తారు. మరి వాళ్ళందరికీ కూడా మనం తలవంపు తెచ్చే పని మనం చేస్తామా? అది ఆలోచించి ఒకసారి గ్రామస్తులందరూ కూడా స్వచ్ఛందంగా సహకరించాల్సిన కోరుతూ విజ్ఞప్తి చేస్తున్నాం. Thank you.
మొత్తం కవరేజ్ చేయండి. నాటు సారాయి వద్దు, కుటుంబాలే ముద్దు, ఆరోగ్యం ముద్దు. నాటు సారాయి వద్దు,
నాటు సారా వద్దు,
ఆరోగ్యమే ముద్దు.
నాటు సారా మానుకోండి,
ఆరోగ్యాన్ని జీవించండి.
నాటు సారా వద్దు,
ఆరోగ్యమే ముద్దు.